Hi hello, welcome to Lakshmi Reddy vlogs. నేను మీ లక్ష్మి. ఈరోజు మనం gavvalu చేసుకుందామండి. గవ్వలకు కావాల్సినవి ఇది రెండు కప్పులు ఉంటుందండి. ఒక్కొక్క కప్పే రెండు కప్పుల మైదా ఉంటుంది ఇందులో. ఇదొక కప్పు, ఇదొక కప్పు, అంటే నాలుగు కప్పుల మైదా తీసుకున్నాను నేను. సరిపడేంత ఉప్పు, నెయ్యి. నెయ్యి వేడి చేసుకొని పిండిలో కలుపుకోవాలండి. నెయ్యి వేడి చేసుకుందామండి. నెయ్యి వేడయ్యేలోపు మనం పిండి ఇందులో పోసుకుందామండి బౌల్లో. తగినంత ఉప్పు వేసుకుందామండి. ఉప్పు కలిసేలాగా ఇలా కలుపుకుందాం. నెయ్యి వేడైందండి. ఇలా ఉన్నప్పుడు చేయి పెట్టకండి, చేయి కాలుతుంది. ఇలా నెయ్యి కలిసేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. నెయ్యి సరిపోయిందా లేదా అని చూడడానికి ఇలా అనుకొని చూసుకోవాలండి. వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. కొన్ని కొన్ని పోసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ఒకటేసారి పోసుకుంటే పిండి లూజ్ అవుతుంది. నెయ్యి వేసుకోవడం వల్ల వేడి చేసి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పిండికి రెస్ట్ ఇవ్వాల్సిన పని లేదండి, వెంటనే gavvalu చేసుకుందాం. దీంట్లో కొంచెం కొంచెం పిండి తీసుకుందాం. తీసుకొని కొంచెం ఇలా మర్దన చేసినట్టుగా కొంచెం ఇలా అనాలి పిండిని. అని తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలండి.
ఇది గవ్వల చెక్క అండి. ఇది బయట కూడా దొరుకుతుంది మీకు మార్కెట్లో. లేదు అంటే ఒక కొత్త కోమ్ తీసుకోండి, దువ్వెన. ఇలా చేసుకోవాలండి. సింపుల్, చాలా ఈజీ. ఇలా అనుకుంటే సరిపోద్ది. వీటిని మనం నూనెలో వేయించుకుందామండి. నూనె కాగిందండి. ఇవి వేసుకున్న వెంటనే కలపాలండి. ఇంకా వైట్గానే ఉన్నాయండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి. కొంచెం వచ్చిందండి గోల్డెన్ బ్రౌన్ కలర్, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ఇంకా చాలా రావాలి. ఈ సౌండ్ ఆగిపోతే ఇవి బాగా వేగినట్టు అర్థం. వేగాయండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి చూడండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నానండి. కొంచెం వెడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. మనం రెండు కప్పుల మైదా తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పు బెల్లం అండి. హాఫ్ కప్పు నీళ్లు పోసుకుందామండి. కరిగేలాగా కలుపుకుందామండి. ఇప్పుడు బెల్లం పాకంని ఫిల్టర్ చేసుకుందామండి. చూడండి చెత్త ఎలా వచ్చిందో. ఫిల్టర్ చేసినాక మళ్ళీ ఇందులో వేసుకుందాం పాకాన్ని.
పాకం అయిందా చూసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో నీళ్ళు తీసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. అది విడిపోతుంది చూడండి, ఇలా వేయగానే పాకం రాలేదని అర్థం. పాకం వచ్చిందండి. ఇది ఇలా ముద్దలాగా ఉండాలి పాకం. పాకం వచ్చిందండి. పాకంలో మనం gavvalu వేసుకుందాం. gavvalu వేసుకుని కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. కలుపుకుంటూ చల్లారే వరకు కలుపుతూనే ఉండాలి. పాకం చిక్కబడుతుందండి చూడండి. పొడి పొడి అయ్యాయండి. పాకం మొత్తం దీనికి పట్టుకునేలాగా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చూడండి పొడి పొడిగా అయిపోయాయి. మన bellam gavvalu రెడీ అయినాయండి. తింటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ రూపంలో తెలపండి.
వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడండి. నచ్చి కంటెంట్ ఉంది అని అనిపిస్తే like, share, comment and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని చూస్ చేసుకోండి. నేను తర్వాత చేయబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.